Late వయసు ప్రేమకు ఘాటెక్కువంటారు కొంతమంది. ఇది నిజమేనేమో. ఈ మధ్య చాలా ఆలస్యంగా సగం జీవితం ముగిసిపోయాక మిగతా జీవితంలోనైనా రంగులు చూద్దామని కొంతమంది పెళ్లి ముడి వేసుకుని జీవితపు ఒడిలోకి వస్తున్నారు. కొంతమందికి తొందరగా పెళ్ళైనా సంసారంలో తేడాలు రావడంతో అంతే వేగంగా విడాకులు తీసుకుంటున్నారు. ఆ తర్వాత నచ్చిన వారు దొరికితే పెళ్లి చేసుకుంటున్నారు. ఇక సెలబ్రిటీలు కూడా చాలా ఆలస్యంగా అంటే 50 ఏళ్లకు పెళ్లి చేసుకుని కుర్రకారులా వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. కానీ అంతకు ముందే ఉన్న ప్రేమలో తేడాలు వస్తే మాత్రం అంతే సంగతులు. అయితే ఓ యువకుడు పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ అతని లవర్ అడ్డుపడింది. అంతేకాదు, జీవితంలో తన లవర్కు పెళ్లి కావద్దని ఏకంగా లైఫ్ టైం శిక్ష విధించిందో ప్రియురాలు. ఈ స్టోరీ వింటే ఇంతటి సైకోలు కూడా ఉంటారా అని మనకు ఫ్యూజులు అవుట్ అవటం ఖాయం. ఆ ప్రియుడు ప్రియురాలి కథ ఎలా ముగిసిందో కేరళలో సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ స్టోరీలో తెలుసుకుందాం. కాస్త ఈ మూవీ 96 సినిమా స్టైల్లో ఉంటుంది. క్లైమాక్స్ మాత్రం పీక్స్ వేరే లెవెల్లో ఉంటుంది. అదేంటో చూద్దాం. అది 2022 ఏప్రిల్ నెల. 10వ తరగతి చదువుకున్న స్నేహితులంతా తమ స్కూల్లోనే గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేసుకున్నారు. అప్పటికే ఆ బ్యాచ్లోని వారందరికీ 36 ఏళ్ళు వచ్చాయి. దాదాపుగా అందరికీ పెళ్ళయింది, ఒక్క అరుణ్కి తప్ప. అరుణ్ క్లాస్ టాపర్, బాగా చదువుకున్నాడు. కానీ డిగ్రీ తర్వాత అతని లైఫ్ తిరగబడింది. ఆ తర్వాత దుబాయ్ వెళ్ళొచ్చాడు, బాగానే డబ్బులు సంపాదించుకొచ్చాడు. కానీ పెళ్లి మాత్రం ఆలస్యమైపోయింది. చాలా సంబంధాలు చూసినా కూడా ఏజ్ బార్ కావడంతో రిజెక్ట్ అయిపోయింది. ఇక పెళ్లి చేసుకోవద్దనుకున్నాడు. అయితే తన నానమ్మతో కలిసి ఉంటున్నాడు అరుణ్. ముట్టత్తా పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ బాగానే సంపాదించాడు. సొంతంగా కారు కొనుక్కొని కొత్త ఇల్లు కూడా కట్టుకొని సంతోషంగానే ఉన్నాడు. అందరూ అరుణ్ణి ఇంకా ఎందుకు పెళ్లి చేసుకోలేదని అడగడం మొదలుపెట్టారు. ఇక ఫ్రెండ్స్ అంతా ఓ చోట కలిశారు. అందరూ సంతోషంగా ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. చాలా రోజుల తర్వాత కలిసిన స్నేహితులు కావడంతో చీకటి పడే వరకు స్కూల్లోనే ఉన్నారు. అలాగే అరుణ్కి తన ఒకప్పటి క్రష్ సింధు కూడా అక్కడికి వచ్చింది. ఒకప్పుడు సింధు అంటే తెగ ఇష్టపడేవాడు అరుణ్. కానీ అది తెలిసి తెలియని వయసు కదా. 10th తర్వాత అందరూ విడిపోయారు. ఆ రోజున సింధు కూడా నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదని అడిగింది. నీలాంటి అమ్మాయి దొరకలేదని నవ్వుకుంటూ అన్నాడు అరుణ్. నువ్వు ప్రయత్నించి ఉంటే దొరికేదేమో అని సరదాగా కామెంట్ చేసింది. ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఎక్కడ ఉంటున్నావని అడగ్గా తాను 6 నెలల క్రితం ముట్టుత్తాకు షిఫ్ట్ అయ్యాను, మా ఆయన అక్కడే జాబ్ చేస్తున్నారు, నాకు ఇద్దరు పిల్లలని చెప్పింది సింధు. ఆ మాట వినగానే నేను కూడా ముట్టత్తా పట్టణంలోనే ఉంటున్నానని చెప్పాడు. మేము ఎస్ఎన్ నగర్లోని టెంపుల్ దగ్గర అద్దెకుంటున్నామని చెప్పింది సింధు. అయితే తన కారులోనే తీసుకెళ్తాను, వెళదామన్నాడు అరుణ్. ఆ రోజు రాత్రి 7 గంటల వరకు అందరూ వెళ్ళాక సింధు అరుణ్లు మాత్రం స్కూల్లోనే గడిపారు. నాటి జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. అప్పుడే నువ్వంటే నాకు చాలా ఇష్టం ఉండేది, నిన్ను పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నానని సింధు చేయి పట్టుకున్నాడు అరుణ్. ఆమె ఏమీ అనలేదు. తాను కూడా చేయి గట్టిగా పట్టుకుంది. ఏమో చిన్నప్పుడు మనకేం తెలుస్తాయి, తెలిసే వరకు నా పెళ్ళైపోయింది, నువ్వు ఆ తర్వాత కనిపించలేదని సింధు చెప్పింది. ఆ తర్వాత ఇద్దరు కారులో బయలుదేరారు. ఆ పరిచయం కాస్త అక్రమందానికి దారితీసింది. భర్త జాబ్కు పిల్లలు స్కూలుకు వెళ్ళగానే ప్రియుడు అరుణ్ ఇంటికి వచ్చేది సింధు. ఇద్దరూ మునిగిపోయి ఎంజాయ్ చేసేవారు. ఇక గ్యాప్లో కారులో తిరుగుతూ షికార్లు కొట్టేవారు. అలా సింధు కొత్త జీవితం మొదలుపెట్టింది. ఎప్పుడూ ప్రియుడి గురించి ఆలోచించేది, నువ్వు తనతోనే ఉండాలని కోరేది.
ఇక అరుణ్ కూడా తానున్నాను కదా అంటూ చెప్పేవాడు. ఇలా 2 ఏళ్ల పాటు సింధు ప్రియుడితో ఎంజాయ్ చేయడం మొదలుపెట్టింది. అయితే సింధు తన మీద పిచ్చి ప్రేమను పెంచుకుందని గ్రహించిన అరుణ్ ఆమె దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం మొదలుపెట్టాడు. మళ్లీ ఇస్తానంటూ వ్యాపారం కోసం కావాలని అడగడంతో పలువురు స్నేహితుల నుంచి డబ్బు తీసుకుని అరుణ్ కూడా ఇచ్చింది. అయితే ఆమెకు డబ్బు కంటే కూడా అరుణ్తో ఎంజాయ్మెంటే ఎక్కువ ఇష్టం. అతన్ని వదిలి ఉండలేకపోయింది. అయితే సడన్ గా అరుణ్కి దూర బంధువుల అమ్మాయితో పెళ్లి కుదిరింది. ఈ విషయాన్ని సింధుకు చెప్పలేదు అరుణ్. ఎందుకంటే ఆమెకు పెళ్ళయింది, పిల్లలున్నారు. కానీ 2 రోజుల తర్వాత అతని వాట్సాప్ స్టేటస్ చూసి షాక్ అయిపోయింది సింధు. ఎందుకు పెళ్లి చేసుకుంటున్నావని నిలదీసింది. అదేంటి, నేను పెళ్లి చేసుకోవద్దా అంటూ అడిగాడు. నువ్వు జీవితాంతం నాతో ఉంటానని మాటిచ్చావు, నన్ను మోసం చేశావు, నువ్వు పెళ్లి చేసుకోవద్దని ఫోన్లో గొడవ పడింది. మరోసారి అతని ఇంటికి వచ్చి నానా రచ్చా చేసింది. కానీ ఇదంతా కూడా ఆ 4 గోడల మధ్యే. నువ్వు పెళ్లి చేసుకుంటే నా దగ్గరకు రావు, నన్ను మరిచిపోతావు, నీకోసం నేను ఎంతో డబ్బిచ్చాను, నా భర్తను కూడా మోసం చేశాను, నువ్వు నాకే సొంతం, పెళ్లి చేసుకోవద్దని ప్రియుడు అరుణ్తో ఫైట్ చేసింది. కానీ ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయింది. నేను పెళ్లి చేసుకుంటాను, నీ మాదిరిగానే నాకు కూడా ఓ జీవితం ఉండాలి కదా అని చెప్పాడు అరుణ్. అలా అయితే మనం లేచిపోదాం పదా, నేను అందరినీ వదిలేసి వస్తానని గొడవ పెట్టుకుంది. అందుకు అరుణ్ నో చెప్పాడు. అయితే మరోసారి నేను చనిపోతానని గొడవ పెట్టుకుంది. అయితే ఈ గొడవలో కత్తి పట్టుకొని తాను చనిపోతానని కారులో అరుణ్ భయపెట్టింది. ఈ క్రమంలో కత్తి ఆమె ఎడమ చేయికి గాయం చేసింది. ఆ తర్వాత ఆమెను ఆసుపత్రికి తీసుకెళ్లి ఇంటికి పంపించాడు అరుణ్. ఎప్పుడైతే అరుణ్ మరో స్త్రీని పెళ్లి చేసుకుంటానని స్టేటస్ పెట్టాడో నాటి నుంచి పిచ్చిగా ప్రవర్తించడం మొదలుపెట్టింది సింధు. తన పిల్లలు భర్తను మరిచిపోయి ప్రియుడి కోసం పాకులాటం మొదలుపెట్టింది. 38 ఏళ్ల వయసులో టీనేజ్ కొడుకున్నా కూడా సింధు దారుణంగా ప్రవర్తించింది. అయితే నవంబర్ 28, 2024న ఉదయం తన భర్త ఆఫీస్కి వెళ్ళాక అరుణ్ ఇంటికి బయలుదేరింది సింధు. నువ్వు పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటావా లేదా అని నిలదీసింది. నేను క్యాన్సిల్ చేసుకోను, ఈ పెళ్లి కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నానని చెప్పాడు. నువ్వు పెళ్లి చేసుకుంటే నేను చనిపోతానని బెదిరించింది. నువ్వు పిచ్చిగా మాట్లాడొద్దు, నీకిద్దరు పిల్లలున్నారు, ముందు వారి గురించి ఆలోచించు, నా గురించి కాదన్నాడు. అయితే నన్ను కాదని పెళ్లి ఎలా చేసుకుంటావో చూస్తాను, జీవితాంతం నీకు పెళ్లి కాకుండా చేస్తానని బెదిరించి ఫోన్ కట్ చేసింది. ఆ వెంటనే ఉదయం 10:30 గంటలకు అరుణ్ ఇంటికి చేరుకుంది సింధు. వేగంగా వస్తుండగా ఏం జరిగిందని అరుణ్ నాయనమ్మ నిలదీసింది. ఆమెను పక్కకు నెట్టేసి బెడ్రూమ్లోకి వెళ్లి గడి పెట్టేసుకుంది. బెడ్రూమ్లో ఒక్కటే ఉంది. ఆ తర్వాత ఫ్యాన్కు ఉరేసుకుంది. ఎంత తలుపు తీయమని చెప్పినా కూడా వినలేదు. ఇంతలో అరుణ్ నాయనమ్మ కేకలు విని స్థానికులు వచ్చి తలుపులు కొట్టినా కూడా తీయలేదు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు తలుపులు బద్దలు కొట్టి తీయగా ఫ్యానుకు వేలాడుతూ కనిపించింది సంధ్య. అది కూడా అరుణ్ ఇంట్లో, అరుణ్ బెడ్రూమ్లో. ఆమెను ఆసుపత్రికి తరలించినా కూడా అప్పటికే చనిపోయిందని చెప్పారు డాక్టర్లు. అసలు ఏం జరిగిందని విచారణ చేయగా ఈ కథంతా చెప్పాడు అరుణ్. అంటే కేవలం తనకు పెళ్లి కావద్దని ప్రాణం తీసుకుని ఉంటుందని అరుణ్ పోలీసులకు చెప్పడం విశేషం. తాను చనిపోతే ఆ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది, నేను జైలుకి వెళ్తానని ఆత్మహత్య చేసుకుని ఉంటుందని పోలీసుల ముందు అరుణ్ కన్నీటి పర్యంతమయ్యాడు.
ఎలాంటి లేఖ కూడా లభించలేదు. కాల్ డేటాను పరిశీలిస్తున్నారు పోలీసులు. అయితే ప్రియుడి కోసం తన భార్య చనిపోయిందని తెలుసుకుని సింధు భర్త విలపించాడు. పిల్లలు కూడా అమ్మ కావాలని ఏడుస్తుండడం చూసి అందరూ కంటతడి పెట్టారు. కానీ ఆమెకు మాత్రం ప్రియుడి వ్యామోహంలో బంగారం లాంటి పిల్లలు కూడా గుర్తుకు రాలేదు. ప్రియుడి మీద పగతో శిక్షను ఆమె భర్త పిల్లలకు వేసిపోయింది సింధు. పోలీసులు విచారణ చేస్తున్నారు. 10th class batchmate get together జరగకుండా ఉంటే ఈ గొడవ జరిగేది కాదు. ఒక్క మీటింగ్ ఓ ప్రాణం తీసింది, ఓ కుటుంబాన్ని రోడ్డున పడేసింది, అరుణ్ జీవితాన్ని నాశనం చేసేసింది. కనీసం అరుణైనా అక్రమ బంధానికి దూరంగా ఉంటే సరిపోయేది. చిన్ననాటి ప్రేమ అని ఆమెను టెంప్ట్ చేసి తాను దారి తప్పి ఆమెను కూడా దారి తప్పించాడు. చివరికి ఎమోషనల్ బ్లాక్మెయిల్ కారణంగా ప్రియుడి మీద పగ తీర్చుకునేందుకు ఏకంగా ప్రాణం కూడా తీసుకుంది సింధు. కానీ ఆమె కారణంగా ఇద్దరు పిల్లలు తల్లి లేని వారయ్యారు. మరి సింధు నిర్ణయానికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.